శ్రీ సీతారామచంద్ర స్వామి వార్షికోత్సవాన్ని విజయవంతం చేయాలని పాతకొట్టాం గ్రామానికి చెందిన పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు పిలుపునిచ్చారు. మధ్యాహ్నం భారీ అన్న సమరాధన జరుగుతుందన్నారు. భక్తుల ఉత్సవంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. కోటనందూరు మండలం పాతకొట్టం గ్రామం శ్రీ సీతారామచంద్ర స్వామి వార్షికోత్సవాన్ని విజయవంతం చేయాలని ఆలయ కమిటీ సభ్యులు పిలుపునిచ్చారు. ఫిబ్రవరి నాలుగవ తేదీ బుధవారం ఆలయ నాలుగవ వార్షికోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వందల ఏళ్ల చరిత్ర కలిగిన రామాలయం జీర్ణావస్థకు చేరుకోవడంతో నూతన ఆలయాన్ని నిర్మించడం జరిగిందన్నారు. ప్రతి ఏటా సీతారామచంద్రుల వారికి భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉత్సవాల్లో భాగంగా కలశయాత్రలో పాల్గొనే మహిళలు ముందుగా నమోదు చేసుకోవాలని తెలిపారు. మధ్యాహ్నం భారీ అన్న సమరాధన నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆలయ కమిటీ సభ్యులు ఎడ్ల అప్పారావు, ఎడ్ల చల్లారావు, మైలవరపు అప్పారావు, ఆలయ పూజారి ఈరంకి విశ్వేశ్వర శర్మ, ఆలయ అర్చకులు అడపా శ్రీనివాసరావు, ఆలయ కమిటీ సభ్యులు ఎడ్ల వరహాలబాబు, భజన గురువు కర్రి నాగేశ్వరరావు, ఎరుకరెడ్డి శ్రీనివాసరావు, ఎడ్ల నాగసత్యబాబు, పదలం సోమన్నదొర, జీను కృష్ణ, మైలవరపు పట్టాభిరమణ, ఎడ్ల రామచంద్రరావు, మైలవరపు రాజు, మైలవరపు నరసింహరావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ రక్ష సర్వజగ రక్ష. ఈ యొక్క పాతకొట్టం గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క దేవస్థానం పూర్వం ఇంచుమించుగా ఒక వంద సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి గుడి శిథిలావస్థ చేరిన తర్వాత ఇరవై రెండులో దీన్ని మళ్ళీ జీవనోద్ధరణ చేసి అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో బహుళ తదీనాడు స్వామివారికి అంగరంగ వైభవంగా సప్త నదీ జలాలతో అభిషేకము, అదేవిధంగా విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచనము, తర్వాత తదుపరి కార్యక్రమాలు చేసి మధ్యాహ్నం అన్నసంతర్పణ, సాయంకాలం స్వామివారికి ఊరేగింపుగా తీసుకెళ్లి సాయంకాలం ఆ స్వామి యొక్క కళ్యాణం జరిపించడం కూడా ఎంతో ఘనంగా చేయడం, అదేవిధంగా నాలుగు గ్రామాల ప్రజలు కూడా వచ్చి ఎంతో వేడుకగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించి అందరూ కూడా కనుల పండుగగా ఈ యొక్క స్వామి యొక్క కళ్యాణం తిలకించి అందరూ కూడా తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళడం జరుగుతుంది. ఈ విధముగా స్వామి యొక్క కళ్యాణం కూడా అంగరంగ వైభవం జరుగుతుందని యావన మంది కూడా చుట్టూ నాలుగు గ్రామాల ప్రజలు కూడా వచ్చి ఎంతో దీన్ని ఆదర్శంగా చేయడం జరుగుతుంది. గ్రామ పెద్దల సహకారం, అదేవిధంగా అందరూ కూడా దీనిలో పాల్గొని వారి యొక్క వారి యొక్క మామూలుగా వారి యొక్క సహకారం అందించి ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని దినదిన ప్రవర్ధమానంగా చేయడం జరుగుతుంది.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. మా ఈ యొక్క సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో బహుళ పాడ్యమి ఫిబ్రవరి నాలుగో తారీఖున స్వామివారికి సప్త జలాలతో పూజలు చేసి ఆ సప్త పూజలు చేసి వాటిని ఊరేగింపు ఊరేగింపుగా తీసుకెళ్లి మేళతాళాలతోటి ఊరేగింపు తీసుకొచ్చి అనంతరం సంప్రోక్షణ చేయడం జరుగుతుందండి. అనంతరం భారీ అన్న సంతర్పణ, సాయంత్రం కళ్యాణం చేయడం జరుగుతుందండి. ఇలాగా గత కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం అంగరంగ వైభవం జరుగుతుందండి. అధిక సంఖ్యలో భక్తులు చుట్టుపక్కల సుమారుగా ఒక నలభై యాభై గ్రామాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని కన్నుల పండుగ చేస్తున్నారండి. అలాగే ఈ సంవత్సరం కూడా రేపు ఫిబ్రవరి నాలుగో తారీఖున జరిగేటువంటి ఈ స్వామివారి కళ్యాణానికి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో తరలి వచ్చి ఈ యొక్క ప్రోగ్రాన్ని జయప్రదం చేస్తారని కోరుచున్నామండి. అలాగే మరొక మా కమిటీ వారి తరపున మరొక విన్నపం ఏమిటంటే, ఈ యొక్క కార్యక్రమం ఈ బోనాల్లో సప్తజలాల ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా ముందుగా తెలియపరచుకు తెలియపరచవలసిందిగా కోరుచున్నామండి. ఈ తెలియపరిచిన భక్తులందరూ కూడా బుధవారం ఉదయమే ఏడు గంటలకి ఈ యొక్క గుడి వద్దకు వచ్చి ఉదయం నుంచి సాయంత్రం జరిగేటువంటి పూజా కార్యక్రమాలు, సంప్రోక్షణ కార్యక్రమాలు, బోనాల ఊరేగింపు, అన్న సందర్భ కార్యక్రమం, సాయంత్రం జరిగే శాంతి కళ్యాణంలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకో తీసుకుంటారని మరి మరి కోరుచున్నామండి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కాకినాడ జిల్లా కోటనందూరు కోటనందూరు మండలం పాతకోట్టాం గ్రామంలో వెలసిన సీతారామ దేవస్థానం ఆధ్వర్యంలో ఫస్ట్ వచ్చిన సంక్రాంతికి ఎంతమంది పుట్టింటి ఆడపిల్లలు వస్తారో ఈ వార్షికోత్సవం కూడా అలాగే ప్రతి పుట్టింటి ఇచ్చిన ఆడపిల్లలు, గ్రామ ప్రజలు, సీతారామ భజన బృందం, కోలాటం బృందం కలిపి రంగరంగ వైభవంగా జరుగుతుంది. సుమారు ఈ పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత సుమారు ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే సాయంత్రం నాలుగు గంటలకు సీతారామ దేవస్థానం వారు కళ్యాణం జరుగుతుంది. కలసం పూజ కూడా జరుగుతుంది. కలస పూజ అయిపోయిన తర్వాత అభిషేకాలు కూడా రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.